దత్తాత్రేయ మాయ పాదరక్షలు ఇవి వేసుకుంటే కాశీకి క్షణంలో వెళ్ళొచ్చు. నందన చక్రవర్తి అన్న రాజు పూర్వం నందవరపురాన్ని పాలించేవాడు. అతను దత్తాత్రేయ స్వామి గురించి తపస్సు చేసి స్వామిని మెప్పిస్తాడు. స్వామి, నేను ప్రతిరోజు కాశీలో గంగ స్నానం చేసి విశాలాక్షి అమ్మవారిని పూజించాలనుకుంటున్నాను, కానీ నా రాజ్యాన్ని వదిలి వెళ్ళలేను, నాకు ఒక మార్గం చూపించని వేడుకుంటాడు. అప్పుడు దత్తాత్రేయుడు అతనికి మహిమ గల పాదరక్షలను ప్రసాదిస్తాడు. ఇవి వేసుకుంటే నీవు క్షణాల్లో కాశీ చేరి పూజ చేసి తిరిగి రాగలవని చెప్తాడు. ప్రతిరోజు తెల్లవారుజామున ఆ పాదరక్షలతో కాశీకి వెళ్లి పూజ చేసి వస్తుంటాడు. ఇది గమనించిన రాణి అనుమానపడి మీరు ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నారని నిలదీస్తుంది. రాజు నిజం చెప్పి ఆమెను కూడా కాశీకి తీసుకెళ్తాడు. కానీ తిరిగి వస్తుండగా రాణి మైలు పడడంతో ఆ పాదరక్షలు పనిచేయవు. దాంతో వాళ్ళు కాశీ అడవుల్లో చిక్కుకుపోతారు. అక్కడ కాశీ బ్రాహ్మణులు వీరి గురించి తెలుసుకుని తమ శక్తితో రాణిని పవిత్రం చేస్తారు. రాజు కృతజ్ఞతతో మీకేం కావాలో చెప్పండి అని అడుగుతాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతాం, మీరు క్షేమంగా వెళ్ళండి అని బ్రాహ్మణులు చెప్తారు. కొంతకాలం తర్వాత కాశీలో కరువు రాగా బ్రాహ్మణులు నందవరపురం రాజు దగ్గరికి వస్తారు. మీరు మాట ఇచ్చారు కదా, ఇప్పుడు మాకు సహాయం కావాలని అడుగుతారు. అప్పుడు రాజు మీరెవరు, నేను మాట ఇచ్చినట్టు సాక్ష్యం ఏంటని ప్రశ్నిస్తాడు. అప్పుడు బ్రాహ్మణులు వాళ్ళ మహిమలు ఉపయోగించి కాశీ విశాలాక్షి అమ్మవారిని తీసుకొచ్చి సాక్ష్యాన్ని ఇప్పిస్తారు. రాజు అమ్మవారి పాదాలపైన పడి, తల్లి నన్ను క్షమించు, నిన్ను కాశీ నుండి ఇక్కడికి రప్పించింది మా రాజ్యంలో ప్రజలందరూ నిన్ను సేవించుకోవడానికే, అందుకే ఇలా బ్రాహ్మణులతో అబద్ధమాడాను, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, ఇక్కడే కొలువై ఉండమని అమ్మవారిని కోరుకుంటాడు. అలా కర్నూలు జిల్లా నందవరం అనే గ్రామంలో విశాలాక్షి దేవి చౌడేశ్వరి దేవిగా వెలిశారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం godavaristation ని ఫాలో అవ్వాలి మరి.